కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీలను పీపీపీపీ ద్వారా లోకేష్ బినామీల ప్రభుత్వ భూములను అప్పగిస్తున్నారని, పేద ప్రజలకు, విద్యార్థులకు వైద్యం, విద్యను దూరం చేస్తున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి మండిపడ్డారు. కర్నూలులో వైసీపీ పంచాయతీరాజ్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగానే మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మహబూబ్ బాషా మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఇప్పటికే రెండు లక్షల కోట్ల అప్పు చేసి మెడికల్ కళాశాలను నిర్వహణకు ఐదు కోట్లు కూడా పెట్టే పరిస్థితి లేదని చంద్రబాబు చెప్పడం సిగ్గుచేటని, అమరావతి డేటా సెంటర్ పేరు చెప్పి వేల కోట్లు ఖర్చు చేస్తూ మెడికల్ కళాశాలను లోకేష్ బినామీలకు అప్పగిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గవర్నమెంట్ తరఫున తీసుకొని వచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి అవి రన్నింగ్లోకి తీసుకొని వచ్చి మళ్ళీ రెండు మెడికల్ కాలేజీ కూడా అబౌట్ స్టార్ట్ ఉన్నాయి. మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా ఇంకొక సంవత్సరం టైం ఉంటే కంప్లీట్ అయ్యి గవర్నమెంట్ రన్నింగ్లోకి వచ్చేటివి. అటువంటిది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పన్నెండు మెడికల్ కాలేజీలను కూడా వాళ్ళ బినామీలకు ఇచ్చుకొని దాదాపుగా ఎనిమిది వేల కోట్ల విలువైనటువంటి మెడికల్ కాలేజీల ఆస్తులను లోకేష్ గారు బినామీలను పెట్టుకొని ఆయన దీనిలను సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రయత్నం. దీన్ని అడ్డుకోవడానికి మేమందరం కూడా ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటూ ఉన్నాం. కోటి సంతకాలు తీ తీసుకొని గవర్నర్ గారికి సమర్పించాలనేది పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం.
మన జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టుగా మనమంతా, ముఖ్యంగా విద్యార్థులు, ఎందుకంటే ప్రతి పేద విద్యార్థికి ఉపయోగపడే అంశం ఇది. పదిహేడు గతంలో మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. వీటిలో ఏడు పూర్తి చేయడం జరిగింది. మిగతా పూ పది కూడా పూర్తి చేసేయగలవాడు అధికారంలోకి వచ్చింటే. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దీనికి ప్రైవేటీకరణ చే చేస్తున్నారు. ఎందుకంటే ఆయనకు సంబంధించిన వాళ్ళు నారాయణ విద్యా సంస్థ వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, వారి చేతిలో పెట్టాలని ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కుట్ర పొందుతున్నారు. ఈ కుట్రను మనం తిప్పి కొట్టాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టారో దీనికి ప్రతి ఒక్కరం సపోర్టుగా ఉండి ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.